RK7 Bhakti channel చూసిన ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం తలపెట్టిన ఏ పనిలో కూడా విజయం సాధించలేకపోతే కొన్ని పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుందని పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ మన జనరేషన్ లో ఎవరూ వినట్లేదు. కానీ ఇలాంటి చిన్న చిన్న పనులకు దూరంగా ఉంటే ఏ పేదరిక ఛాయలు దగ్గరకు రావు. మరి ఆ చిన్న చిన్న పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే ఉదయం ఆలస్యంగా నిద్ర లేవడం పేదరికానికి ఒక ముఖ్య కారణం అని పండితులు చెబుతున్నారు. సైంటిఫిక్ గా చెప్పాలంటే ఉదయం లేటుగా లేచేవారు లేజీగా ఉంటారు. ఇక ఇతరుల ఆస్తులపై ఆశపడేవాడు కూడా ఆర్థికంగా నిలదొక్కుకోలేరని పండితులు చెబుతున్నారు. మనది కానిది మనం తీసుకుంటే మనకు సొంతం కావాల్సింది మనకు చెందకుండా పోతుంది. అంతేకాకుండా అకారణంగా నిత్యం కోపం ప్రదర్శించేవారు కూడా పేదరికాన్ని ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. అలాగే ఇరిగిన పాత్రల్లో కూడా భోజనం చేసేవారు పేదరికం వెంటాడుతూనే ఉంటుంది పండితులు చెబుతున్నారు. ఇలా చేసే వారిపై ప్రతికూల ప్రభావం ఉంటుందని చెబుతున్నారు. అలాగే చాలా మంది మురికి బట్టలు వేసుకుంటూ ఉంటారు. దీని వలన ఆరోగ్యం నశిస్తుంది. ఇది కూడా ఒక రకమైన దరిద్రం అని చెప్పవచ్చు. కాబట్టి ఎప్పటికీ కూడా ఒక్కసారి ఒంటిపైన ధరించి వదిలేసిన దుస్తులను మరోసారి శరీరంపై ధరించకూడదు. దీని వలన ఇంతకు ముందు శరీరంపై ఉన్న బ్యాక్టీరియా అంతా ఆ దుస్తులపైకి చేరుకొని ఉంటుంది. అది మళ్ళీ శుభ్రమైన శరీరంపై ధరించడంతో బ్యాక్టీరియా వ్యాపించి అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. అనారోగ్య సమస్యలు అంటే దరిద్రం అని అర్థం. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని ఈ అలవాట్లను దూరం చేసుకుంటే దరిద్రాన్ని, పేదరికాన్ని దూరం చేసుకోవచ్చు. ఈ అలవాట్లను దూరం చేసుకొని వీటికి భిన్నంగా ఉండే మంచి అలవాట్లను చేసుకుంటే మన జీవితంలో నుండి సమస్యలు, దరిద్రం తొలగిపోయి మన జీవితం ఆనందంగా మారుతుంది. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RK7 Bhakti ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Anusha anchor. Thank you all.